Hi friends, welcome back to Telugu car guide. Friends, ఈరోజు మనము Kia Carensలో వాల్యూ ఫర్ మనీ వేరియంట్ అయినటువంటి H T E optional variant complete review అనేది చూద్దాము. ఈ కార్ అనేది ప్రీవియస్ కార్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. సమ్ మైనర్ చేంజెస్ అనేవి ఉంటాయి ఫ్రంట్ అండ్ రియర్లో. ఇక ఇంజిన్స్ గురించి మాట్లాడితే normal petrol engine, turbo petrol ఇంజిన్లో అవైలబుల్గా ఉంటుంది. ఈవెన్ డీజిల్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. Petrol తీసుకున్నట్లయితే ఫిఫ్టీన్ కిలోమీటర్ పర్ లీటర్ వరకు మైలేజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. Diesel తీసుకున్నట్లయితే నైన్టీన్ కిలోమీటర్ పర్ లీటర్ వరకు మైలేజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. రిమోట్ సెంట్రల్ లాకింగ్తో వస్తుందన్నమాట కార్ అనేది. ఇలాగ ఫ్లిప్ కీ ఉంటుంది. టూ కీస్ సెంట్రల్ లాకింగ్తో వస్తాయి, ఫ్లిప్ కీస్ అనమాట. సో ఎక్స్టీరియర్ వైజ్గా చూడొచ్చు ఎలా ఉందో వెహికల్ అనేది, చాలా బాగుంది ప్రీవియస్ దాంతో కంపేర్ చేస్తే. మీరు ఫ్రంట్లో కూడా చెక్ చేయొచ్చు, కియా బ్యాడ్జింగ్ ఉంటుంది. సెంటర్లో చూడండి హారిజాంటల్గా ఇలాగ క్రోమ్ ఇన్సర్ట్ వచ్చింది. హాలోజన్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి. అలాగే ఇక్కడ ట్రీట్మెంట్ చూడండి, ఇలాగ సెవెన్ షేప్లో ఉంటుంది. టర్న్ ఇండికేటర్ అనేది కూడా నార్మల్ హాలోజన్లోనే ఉంటుంది. ఈవెన్ ఫాగ్ ల్యాంప్స్ కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు, హాలోజన్లోనే ఉంటాయి. సిల్వర్ కలర్లో స్కిడ్ ప్లేట్ ఉంటుంది. రేడియేటర్ గ్రిల్ అనేది కంప్లీట్గా మ్యాట్ బ్లాక్లో ఉంటుంది. One hundred and ninety five millimeters of ground క్లియరెన్స్తో ఉంటుందన్నమాట. టాప్లో చూస్తే షార్క్ ఫిన్ యాంటీనా ఉంటుంది. సో ఇలా ఉండిద్ది అనమాట సైడ్ ప్రొఫైల్ అనేది. సైడ్ ప్రొఫైల్లో మేజర్ చేంజెస్ అయితే ఏమీ ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్కటి చూద్దాము ఏంటి అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూస్తే సేమ్ ఏవైతే ప్రీవియస్ క్యారెన్స్ ఉంటుందో sixteen inches normal steel wheels with wheel cover వస్తుంది. బట్ ఈ వీల్స్ అనేవి చూడడానికి అలాయ్ వీల్ లాగా ఉంటుంది అనమాట. సో మీరు అలాయ్ వీల్స్ ఇన్స్టాల్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. వీల్ ఆర్చ్ క్లాడింగ్ ఉంటుంది. ఫ్రంట్లో డిస్క్ బ్రేక్ వస్తుంది. అలాగే రియర్లో కూడా డిస్క్ బ్రేక్ ఉంటుంది. ఇది ఒక గుడ్ థింగ్ అని చెప్పొచ్చు. ఓఆర్విఎమ్స్ అనేవి ఇలా ఉంటాయన్నమాట. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ ఓఆర్విఎమ్స్. ఇందులోనే టర్న్ ఇండికేటర్ కూడా ఉంటుంది. ఏ పిల్లర్ అనేది గ్లాస్ బ్లాక్లో ఉంటుంది. బాడీ కలర్ డోర్ ఓపెనర్స్ అనేవి చెక్ చేయొచ్చు guys. Forty five litres of fuel tank కెపాసిటీతో ఉంటుంది. సో ఇలా ఉండిద్ది సైడ్ ప్రొఫైల్ అనేది రియర్ నుంచి చూస్తున్నట్లయితే. ఇప్పుడు కంప్లీట్గా రియర్లో ఉన్నాము. రియర్ స్పాయిలర్ ఉంటుంది. ఇందులోనే హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ ఉంటుంది. టైల్ ల్యాంప్స్ చెక్ చేయొచ్చు, ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వస్తాయి. టర్న్ ఇండికేటర్ అనేది హాలోజన్లో ఉంటుంది. ఫోర్ రియర్ పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి. అలాగే సేమ్ సిల్వర్ కలర్లో స్కిడ్ ప్లేట్ చెక్ చేయొచ్చు. రిఫ్లెక్టర్ ఉంటుంది. రివర్స్ లైట్ ఉంటుంది. రియర్ పార్కింగ్ కెమెరా కూడా మీరు ఇక్కడ నోటీస్ చేయొచ్చు. క్యారెన్స్ క్లావిస్ బ్యాడ్జింగ్స్ ఉన్నాయి. కియా లోగో చెక్ చేయొచ్చు. కనెక్టింగ్ ఫీల్ ఉంటుంది. బట్ సెంటర్లో ఏదైతే ఉంటుందో అది డమ్మీ ఉంటుందన్నమాట. బూట్ స్పేస్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. Two hundred and sixteen litres of boot స్పేస్తో వస్తుంది ఈ కార్ అనేది. ఇక్కడ చూడొచ్చు హిడెన్ కంపార్ట్మెంట్ ఉంటుంది, jack related things. Spare wheel అనేది నార్మల్ స్టీల్ వీల్ వస్తుందన్నమాట. థర్డ్ రో సీట్ ఏదైతే ఉందో ఈ సీట్ని మనము ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. If in case ఎక్కువ లగేజ్ ఏదైనా క్యారీ చేయాలి అనుకున్నట్లయితే.
అదేవిధంగా కప్ హోల్డర్స్ ఉన్నాయి. రెండు టైప్ సి పోర్ట్స్ అనేవి కూడా చెక్ చేయొచ్చు థర్డ్ రోలో కూర్చునే వాళ్ళకి. అలాగే ఈ థర్డ్ రోని చూడండి, ఇంతవరకు కూడా రిక్లైన్ చేసుకోవచ్చు. సో చాలా కంఫర్టబుల్గా కూర్చునే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి ఇలా రిక్లైన్ చేసుకోవడం వల్ల. సెకండ్ రో చూడండి, డోర్ ప్యాడ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. డ్యూయల్ టోన్ ట్రీట్మెంట్లో ఉంటుంది, బ్లాక్ అండ్ బీజ్ కలర్లో ఉంటుంది. సన్షేడ్స్ వస్తాయి సెకండ్ రోలో. బాటిల్ హోల్డర్, స్పీకర్ ప్లేసింగ్ అనేది చెక్ చేయొచ్చు. సీట్స్ అనేవి చూడండి, ఇలాగ సమ్వాట్ లెదర్ సార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్తో వస్తాయి. అండ్ ఈ సీట్ అనేది సిక్స్టీ ఫార్టీ రేషియోలో స్ప్లిట్ చేసుకోవచ్చు. ఇక్కడ బటన్ ఉంది కదా, ఈ బటన్ని క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఫోల్డ్ అవుతుందన్నమాట. మీరు మాన్యువల్గా ఫోల్డ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. థర్డ్ రోలో ఎంత లెగ్ రూమ్ ఉంది, ఎంత నీ రూమ్ ఉంది అనేది డీసెంట్ అని చెప్పొచ్చు. ఉన్న సెవెన్ సీటర్స్లో కంఫర్టబుల్ థర్డ్ రో ఈ కార్లోనే ఉంటుంది. థర్డ్ రోలో కూర్చునే వాళ్ళకి ఏసీ వెంట్స్, రీడింగ్ ల్యాంప్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు గైస్. సో ఇంత రూమీగా ఉంటుందన్నమాట. తర్వాత ఇలాగా మాన్యువల్గా అన్ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది సీట్ని. సో సెకండ్ రోలో చూడండి ఎలా ఉందో. ఒకసారి సెకండ్ రోని యాక్సెస్ చేసి చూద్దాము. సెకండ్ రోలో టూ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు వస్తున్నాయి. సో సెకండ్ రోలో యాక్సెస్ చేసినట్లయితే knee room, under thigh support, leg room మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. కంఫర్టబుల్గా ఉంటుంది, మీకు ఎక్కడ అన్కంఫర్టబుల్ ఫీల్ అయితే ఉండదు. ఏసీ వెంట్స్ కంట్రోలర్ ఉంటుంది. అలాగే టూ టైప్స్ సి పోర్ట్స్ ఉన్నాయి. సెకండ్ రో వాళ్ళకి కొంచెం యూటిలిటీ స్పేస్ ఉంటుంది. స్మాల్ సైజ్లో ఒక చిన్న హంప్ ఉంటుంది. సెకండ్ రోలో కూడా రూఫ్ మౌంటెడ్ ఏసీ వెంట్స్, అలాగే హాలోజన్లో రీడింగ్ ల్యాంప్స్ అనేవి చెక్ చేయొచ్చు. సో గైస్, మీరు సెకండ్ రోలో కూర్చున్నట్లయితే డాష్ బోర్డ్ వ్యూ అనేది ఇలా ఉంటుంది. ఫ్రంట్లో అలాగే రియర్లో సెకండ్ రోలో కూడా ఆర్మ్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇది ఒక గుడ్ థింగ్. సో ఇప్పుడు డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసాము. సో ఇక్కడ కూడా చూడండి, డ్యూయల్ టోన్ ట్రీట్మెంట్లో ఉంటుందన్నమాట. సిల్వర్ ట్రీటెడ్ డోర్ ఓపెనర్స్ ఉంటాయి. ఓఆర్విఎం కంట్రోలర్ ఉంటుంది. పవర్ విండోస్ ఉన్నాయి. కొంచెం యూటిలిటీ స్పేస్ ఉంటుంది. Bottle holder, speaker placing, tweeter placing ఇదంతా చెక్ చేయొచ్చు. డాష్ బోర్డ్ అనేది ఇలా ఉండిద్ది. If in case front నుంచి కనుక చూసినట్లయితే traction control, head lamp leveller ఉంటుంది. డెడ్ పెడల్ వస్తుంది. Fuel lid opener, bonnet openers అనేవి మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. సీట్స్ అనేవి ఇక్కడ కూడా లెదర్ సీట్స్ వస్తాయి. అన్ని అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్తో వస్తాయి. Manually height adjustable driver seat అనమాట ఇక్కడ వచ్చింది. సో ఇలాగ కీ అనేది ప్లేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. పుష్ స్టార్ట్ స్టాప్ బటన్ ఇలాంటివి అయితే ఏమీ రావు. Ten point two five inch fully digital instrumental cluster వస్తుంది ఇందులో. లెఫ్ట్ సైడ్లో చూడండి స్పీడోమీటర్ ఉంటుంది. రైట్ సైడ్లో టాకోమీటర్ ఉంటుంది. మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అనేది సెంటర్లో ఇవ్వడం జరిగింది. అండ్ దీని రిలేటెడ్ కంట్రోల్స్ స్టీరింగ్ వీల్ పైన లెఫ్ట్ సైడ్లో చెక్ చేయొచ్చు మీరు. ఇందులో చూడండి trip meter, settings, tyre pressure monitoring system, D P F level, Range, odometer, temperature, fuel gauge indicator ఇవన్నీ చెక్ చేయొచ్చు అనమాట మీరు. లెఫ్ట్ సైడ్లో చూడండి వైపర్ కంట్రోల్స్ ఉన్నాయి, రైట్ సైడ్లో హెడ్ ల్యాంప్ కంట్రోల్స్ ఉన్నాయి. స్టీరింగ్ వీల్ గురించి మాట్లాడితే ఇది double D cut steering wheel అని చెప్పొచ్చు. కంప్లీట్గా బ్లాక్ కలర్లో ఉంటుంది. రైట్ సైడ్లో చూస్తే మల్టీమీడియా కంట్రోల్స్ ఉంటాయి. అండ్ that two ఈ స్టీరింగ్ వీల్ అనేది only tilt adjustable steering wheel మాత్రమే. ఇంకా టచ్ స్క్రీన్ గురించి మాట్లాడితే ఇది eight inch touch screen infotainment system అనమాట. దీని ఫిజికల్ కంట్రోల్స్ అనేవి చెక్ చేయొచ్చు. ఇందులో wireless Android Auto and Apple CarPlay ఉంటుంది. ఫోర్ స్పీకర్స్, టూ ట్వీటర్స్ ఉంటాయన్నమాట. రియర్ పార్కింగ్ కెమెరా ఉంటుంది. దాని క్వాలిటీ కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు గైస్. హెజార్డ్ బటన్ ఉంటుంది. అలాగే manually adjustable A C controls check చేయొచ్చు, ఎంత ప్రీమియంగా ఉన్నాయో. నాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది స్పీడ్కి తగ్గట్టుగా. Twelve volt power socket, U S B socket, type C socket అనేది ఫ్రంట్ ఇచ్చారు. అలాగే down hill control brake system కూడా ఇవ్వడం జరిగింది. Six speed manual transmission gear knob అనేది ఇలా ఉంటుందన్నమాట. ఫ్రంట్ సెంటర్లో కప్ హోల్డర్స్ ఉన్నాయి. ఫ్రంట్లో ఆమ్రెస్ట్ వస్తుంది విత్ స్టోరేజ్ కెపాసిటీతో. సో ఇలా ఉండిద్ది అనమాట డాష్ బోర్డ్ అనేది. డీసెంట్ ఇనఫ్ ఆఫ్ స్పేస్తో గ్లో బాక్స్ ఉంటుంది గైస్. డ్రైవర్ సైడ్ సన్వైజర్ అనేది ఇలా ఉంటుంది ప్లెయిన్గా. డే అండ్ నైట్ ఐఆర్విఎం ఉంటుంది. సన్ గ్లాస్ హోల్డర్ ఉంటుంది. ఫ్రంట్ రీడింగ్ ల్యాంప్స్ ఉన్నాయి. మైక్ ప్లేసింగ్ ఉంటుంది. ప్యాసింజర్ సైడ్ సన్వైజర్లో వ్యానిటీ మిర్రర్ అనేది ఇవ్వడం జరిగింది. డాష్ బోర్డ్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట ప్రీవియస్ కియా కరెన్స్తో కంపేర్ చేస్తే. కియా సిరాస్ ఉంది కదా, అందులో ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట డాష్ బోర్డ్ అనేది. సో ఇది గైస్ ఓవరాల్గా చూస్తే interiors and exteriors about two thousand twenty five Kia Carens Clavis H T E optional variant. ఈ Variant అనేది నార్మల్ Petrol ఇంజిన్లో ఉంటుంది, టర్బో Petrol ఇంజిన్లో ఉంటుంది, టర్బో డీజిల్లో అవైలబుల్గా ఉంటుంది. ఓన్లీ మాన్యువల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఆటోమేటిక్స్ కనుక కావాలంటే కొంచెం మిడ్ వేరియంట్స్ కానీ హై ఎండ్ వేరియంట్స్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక ఇందులో వచ్చే సేఫ్టీ ఫీచర్స్ గురించి మాట్లాడితే six air bags, A B S with E B D, high speed alert, brake assist, remote central locking, traction control, hill descent control, tyre pressure monitoring system, electronic stability control, rear parking camera, ISOFIX child seat mounts, hill start assist, speed sensing auto door lock, impact sensing auto door unlock లాంటి మంచి మంచి ప్రీమియం ఫీచర్స్ అనేవి స్టాండర్డ్గా ఇస్తున్నారనమాట. ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ గురించి మాట్లాడితే ఈ కారు నార్మల్ Petrol ఇంజిన్ కనుక తీసుకున్నట్లయితే పన్నెండు లక్షల యాభై వేలు ఎక్స్షోరూమ్ ప్రైస్ పెట్టారు. ఆన్ రోడ్ వచ్చేసరికి పదిహేను లక్షల యాభై వేలు పడుతుంది. టర్బో Petrol ఇంజిన్ కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే పదమూడు లక్షల నలభై వేలు ఎక్స్షోరూమ్ ప్రైస్ పెట్టారు. ఆన్ రోడ్ వచ్చేసరికి పదహారు లక్షల యాభై వేలు పడుతుంది. టర్బో Diesel ఇంజిన్ కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే పద్నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఎక్స్షోరూమ్ ప్రైస్ పెట్టారు. ఆన్ రోడ్ వచ్చేసరికి పద్దెనిమిది లక్షలు పడుతుంది. ఈ ఆన్ రోడ్ ప్రైస్లో ex showroom price, road tax, insurance ఇవన్నీ ఇంక్లూడెడ్ అనమాట. If in case మీరు కనుక సెవెన్ సీటర్ ప్లాన్ చేస్తున్నారనుకోండి, ఒకవేళ Kia Carens Clavis కనుక ఫిక్స్ అయితే మాత్రం ఒక మీ బడ్జెట్ ఒక పదిహేను లక్షల యాభై వేల నుంచి పద్దెనిమిది లక్షలు కనుక ఉంది అనుకోండి, ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈ కార్ని తీసుకున్న తర్వాత మీరు ఒక్క రూపాయి కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎలాయ్ వీల్స్ అని అవని ఇవని జస్ట్ మ్యాట్స్ అవి ఇవి ఇన్స్టాల్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఒక సన్ రూఫ్ తప్ప అన్నీ ఉన్నాయి. టచ్ స్క్రీన్ ఉంది, స్పీకర్స్ ఉన్నాయి, రియర్ పార్కింగ్ కెమెరా ఉంది, ఎలాయ్ వీల్ టైప్ లుక్లో వీల్స్ ఉన్నాయి, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఎక్కడ మీరు కాంప్రమైజ్ అయితే అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇది గైస్ ఓవరాల్గా చూస్తే two thousand twenty five Kia Carens Clavis H T E optional complete review. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. See you in the next video. Bye bye.